కర్నూలు కర్నూలు జిల్లా బిందు ఆదేశాల మేరకు ఎన్ఫోర్స్మెంట్ సెబ్ పర్యవేక్షణలో భాగంగా బుధవారం రాబడిన సమాచారం మేరకు మాధవరం పోస్ట్ దగ్గర వాహనాలు ధనిఖీ చేస్తుండగా ఒక మహేంద్ర జైల్లో వాహనంలో ముప్పై బాక్సులు కర్ణాటక తరలిస్తుండగా వారిని పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగిందని సెబ్సీఏ రెడ్డి తెలిపారు ఆ ఇద్దరు ముద్దాయిలో ఒక ప్రణాళిక ప్రకారం మద్యం బాక్సులు అమ్ముకోవడానికి తీసుకుని పోతా ఉంటే మా సిబ్బంది పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు పట్టుబడిన వాటి నుంచి ముప్పై బాక్సుల మద్యం ఒక కారు మొత్తం విలువ సుమారు నాలుగు లక్షలు ఈ కర్ణాటక మద్యాన్ని స్టోర్ చేయడం కానీ అమ్మటం కానీ చాలా తీవ్రమైన నేరంగా పరిగణించబడిన కఠిన చర్యలు తీసుకోబడతాయని ఎవరు కూడా ఇటువంటి వాటికి ఆశపడి అనవసరంగా ఇబ్బందులు తెచ్చుకోవద్దని పత్రికా ముఖంగా భార్గవరెడ్డి ప్రజలకు తెలియజేశారు బిందుమాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ ఎస్సీబీ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారి పర్యవేక్షణలో మనకు రాబడిన సమాచారం మేరకు మాధవరం చెక్ పోస్ట్ దగ్గర మనము వాహనాలు తనిఖీ చేయి ఒక మహీంద్ర జైలో అనేటటువంటి వెహికల్ నందు ముప్పై బాక్సుల కర్ణాటక మధ్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉండినారు తరలించుతున్నటువంటి వ్యక్తుడి తాండ మంత్రాలయం మండలం రమేష్ ఇంకో అతను చాకలి గంగాధర్ అనేటటువంటి వ్యక్తి అతన్నే నాగలాపురం అనే విలేజ్ ఉంది అది పెద్ద కడుపూరు మండలం కిందికి వస్తుంది బార్డర్ మనకు కోసిగికి మనకు మన స్టేషన్కు ఆ పెద్ద కడుపూరుకు చెందినటువంటి ఇద్దరు ప్లాన్ చేసుకొని చుట్టుపక్కల దాచి ఉంచి మద్యం వ్యాపారం చేయాలని అనుకున్నారు ఆ ఇన్ఫర్మేషన్ మనకు వచ్చి మనం పట్టుకొని ఇద్దరు తరలిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది వాళ్ళ మీద కేసు నమోదు చేసి రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది ఈ పట్టుబడిన మద్యం విలువ మరియు ఈ యొక్క కారు మొత్తం రెండు కలిపి సుమారు నాలుగు లక్షల విలువ ఉంటుంది వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతున్నాయి మీడియా ముఖంగా అందరికీ తెలియజేయడం ఏమంటే ఇట్లాంటి అక్రమ నేరాల జోలికి పోయి అక్రమ మద్యాన్ని స్టాక్ చేయడము అమ్మడము ఇట్లాంటి చర్యలు చేపడితే వాళ్ళు తరువాత కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని అటువంటి వాటికి దూరంగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈ దాడిలో పాల్గొన్నటువంటి చెక్పోస్ట్ సిబ్బందికి మరియు మా సిబ్బందికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను నా పేరు భార్గవరెడ్డి